హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో పిల్లలు వెళ్ళేంత వరకు ఎలా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. వెళ్ళిన తర్వాత నా పని అయితే ఇలా ఉంటుందన్నమాట. వాళ్ళు వెళ్ళేంత వరకు మమ్మీ ఇదంది, మమ్మీ ఇదంది ఇలా పిలుస్తూనే ఉంటారనమాట. మా పాప కొంచెం తన వరకు తను చేసుకుంటుంది, కానీ మా వాడితో ఉంటుంది. ప్రతి ఒక్కటి ఇవ్వాలి. వాడు వెళ్ళేంత వరకు నాకు అసలు ఇంట్లో ఏ పని చేయాలన్నా కూడా కుదరదు అనమాట. వాడు వెళ్ళిన తర్వాత అప్పుడు నేను కొంచెం టీ అది పెట్టుకొని తాగి ఇంకా మిగతా పని అయితే చేస్తూ ఉంటాను. ఇంకా దాంతోపాటు ఈ కుక్క పిల్లల పని ఒకటి, ఇలా ఇవి అవి చేసేసరికి ఎంత అలసిపోతున్నాను అంటే, నిన్న అటు వెళ్ళి వచ్చాను కదా, ఆ వీడియో అనేది సాయంత్రం నేను అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈరోజు క్యాప్సికమ్ కర్రీ అయితే చేశాను అనమాట. పిల్లలు వెళ్ళేంత వరకు నా పని ఇలానే ఉంటుంది. వాళ్ళు వెళ్ళిన తర్వాత అంతా పని అయితే చేసుకుంటూ ఉంటాను. వాళ్ళు లేచేసరికి నేను టిఫిను, కర్రీ, రైసు చేసేస్తానమాట. వాళ్ళు లేచిన తర్వాత నన్ను అసలు అక్కడిక్కడ పోనివ్వరు, వాళ్ళ వెంటనే ఉండాలి వాళ్ళు వెళ్ళేంత వరకు. ఇలా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ నేను టీ అయితే పెట్టుకొని తాగి మిగతా పని అయితే చేసుకుంటున్నాను. సాయంత్రం అయితే వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సరే అయితే బాయ్ బాయ్.